హాయ్ ఆల్, తమ్నైల్ చూసుంటారు కదా. నిజంగా గురువు గారికి అయితే చాలా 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 ధన్యవాదాలండి. ఎవరో వచ్చి కామెంట్ పెట్టినంత మాత్రాన అందులో మంచి ఏదో చెడు ఏదో చూసుకోకుండా వీడియోలు తీస్తారు అని అనుకొని కొంతమంది మీకు పంపించుంటారు. నాకు అనిపించింది ఏంటంటే మీరు చాలా జెన్యూన్ పర్సన్, అది ఆల్రెడీ తెలుసు. ఈరోజు ఇంకా మంచిగా అయితే నాకు అనిపించింది అనమాట. మీరు తప్పు చేసిన వాళ్ళని తప్ప ఇంకొకరి జోలికి వెళ్ళరు, అలానే అవసరం ఉన్న చోట మాత్రమే మీరు కరెక్ట్గా మాట్లాడి కరెక్ట్గా విషయాన్ని డీల్ చేస్తారు అని నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే రీల్స్ చాలా ఫ్యాషన్ అయితే అయిపోయాయి. అసలు వీళ్ళు వైశ్యాస్ గురించే మీరు మాట్లాడారు కానీ కోమటోళ్ళ గురించే, అంటే నేను జనాలకు చెప్తున్నాను. సో మీరు వాళ్ళకి సంబంధించిన రీల్సే మీరు గురువుగారి దగ్గరికి అయితే షేర్ చేశారు కానీ ఇంకా లేవా అండి రీల్స్ బట్టల గురించి, తర్వాత వంటల గురించి వేరే వేరే వాళ్ళల్లో కూడా రీల్స్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరి మీద లేని కోపం మీకు కోమటోళ్ళ మీద ఎందుకు వచ్చిందో, మరి మీరు ఆ రీల్స్ గురువుగారికి పంపించి మరి గురువుగారు తిడుతుంటే ఎందుకు ఆనందం పొందాలి అని అనుకున్నారో నాకైతే తెలియట్లేదు. కానీ సో చాలామంది చాలా రకాల రీల్స్ చేస్తున్నారు, కొన్ని వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా రీల్స్ అయితే ఉంటున్నాయి. మీరు పంపించిన రీల్స్ నేను కూడా చూశాను. మేము ఆ కోమటోళ్ళం, తర్వాత మాకు ఇలా ఉంటాయి అన్ని రకాల రత్నాలు, వైడూర్యాలు, మేము ఏడు వారాల నగలు ఇలా ధరిస్తాము అని చెప్పి ఒక రీల్ ఉంది. ఇంకొక రీల్లోనేమో మేము పలానా కూర చేసుకున్నాము, పలానా వంట చేసుకున్నాము, మేము వనభోజనాలు చేసుకుంటున్నాము అని చెప్పి ఇంకొక రీల్ ఉంది. ఈ రీల్స్ అయితే జనరల్గా యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను ఫేమస్ అయితే అయ్యాయి. సో అవి నేను కూడా చూశాను అనమాట. అయితే చూసిన దాంట్లో మీకు ఎక్కడ తప్పనిపించింది? వాళ్ళు వేషధారణ ఏమన్నా చండాలంగా ఉందా? లేదు కదా, చక్కగా చీరలు కట్టుకున్నారు, ఒద్దిగ్గా నడుచుకుంటూ వచ్చారు, ఎకిలెకిలి వేషాలు వేసారా, ఎకిలెకిలి నవ్వులు నవ్వారా, లేకపోతే తప్పుడు మాటలు ఏమన్నా మాట్లాడారా? ఏమీ మాట్లాడలేదు కదా. వాళ్ళ కులం గురించి మాత్రమే ముందు ఇంట్రడక్షన్ ఇస్తూ మేము ఇది మాత్రం తింటాము, మేము ఇది మాత్రం వేసుకుంటాము, మాకు ఈరోజు ఇది వేసుకుంటే కలిసి వస్తుంది, ఇవే కదా చెప్పింది. ఇందులో మీరు తప్పుగా ఆలోచించడానికి, తప్పులు వెతకడానికి ఏం కనిపించింది చెప్పండి? మీకు కూడా ఆలోచిస్తే అక్కడ ఏమీ కనిపించదు. కానీ మీకెందుకు అక్కసు వెళ్ళగక్కుకోవాలనిపించిందో నాకైతే అర్థం కాలేదు. నిజంగా గురువుగారు చెప్పిన ప్రతి ఒక్క పదం కూడా అక్షర సత్యం అన్నమాట. చాలా ఊళ్ళల్లో చాలామందికి అయితే తెలుసు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదైతే అక్షర సత్యం. కోమటోళ్ళు కంపల్సరీ వాళ్ళందరూ బిజినెస్లలోనే ఉంటారు, చాలా తక్కువ మంది మాత్రమే ఉద్యోగాలలో అయితే ఉంటుంటారనమాట. సో ఇప్పటికీ కూడా అది జరుగుతూనే ఉంది. కిరాణా కావచ్చు, కొన్ని పెద్ద పెద్ద షాప్స్ కావచ్చు, బిజినెస్లు కావచ్చు, వాటన్నిట్లలో కూడా వైశ్యాస్ ఉన్నారనమాట. సార్ మగవాళ్ళు బిజినెస్లలో బిజీగా ఉన్న తర్వాత ఆడవాళ్ళు ఇంట్లో వర్కులు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటూ, ఈ మధ్య కాలంలో మాత్రమే ప్రతి ఒక్కళ్ళ చేతుల్లోకి ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళకి అంటూ ఒక ఇష్టం అనేది ఉంటుంది, వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంటుంది, వాళ్ళకంటూ ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయాలి, కాసేపు రీల్స్ చేయగలగాలి, ప్రశాంతంగా మన మైండ్ని ఉంచుకోగలగాలి అనే ఆలోచనలు ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చిన తర్వాతే వచ్చాయి. మరి వాళ్ళు మాత్రం మనుషులు కాదా? వాళ్ళు ఏం మీకు అగ్లీగా కనిపించారు? లేకపోతే తప్పుడు మాట ఎవరి గురించి అన్నా మాట్లాడారా? ఏం మాట్లాడారు? కేవలం మిగతా వాళ్ళ మిగతా కొన్ని కొన్ని ఉంటాయండి రీల్స్, ఎంత దరిద్రంగా ఎంత దారుణంగా ఉంటాయంటే ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేవో కూడా అర్థం కాని విధంగా అయితే రీల్స్ ఉంటాయి. నేను నిన్న చూశాను అనమాట ఒక రీల్ ఇన్స్టాలో అయితే. ఫస్ట్ ఆ రీల్ చూసిన తర్వాత ఈ అమ్మాయి ఏంటి అసలు ప్యాంట్ వేసుకోలేదా అని అనిపించింది. మళ్ళీ ఒక్క సెకండ్ ఒక ఒక రెండు మూడు సెకండ్లు అదే ఫీలింగ్ ఉందన్నమాట, అమ్మ ఏంటిది అని చెప్పి నేను మళ్ళీ కొంచెం చూ చూస్తూ ఉంటే ఆ రీల్ అనేది ముందుకు పోతూ ఉంటే ఇంతకు ఆ అమ్మాయి వేసింది ఏ వేసింది ఏంటో తెలుసా? Glitter colour light gold and cream mix అయి ఉన్న ప్యాంట్ అనమాట. అది స్కిన్ కలర్లోకి మిక్స్ అయిపోతుంది అనమాట ప్యాంట్ అనేది. పైన టాప్ వచ్చేసి కంప్లీట్గా ఫుల్లీ కలర్ తోటి ఆపోజిట్ కలర్ వేసిందనమాట. అసలు చూడండి ఫ్రెండ్స్, నిజంగా రియల్ స్కిన్నే అన్నట్టే ఉంది కానీ ప్యాంట్ ఉంది అన్నట్టు కూడా తెలియలేదనమాట. అయితే ఆ అమ్మాయి వేసే స్టెప్పుల్లో ఆ ప్యాంట్ దగ్గర ముడతలు పడతాయి కదా, జస్ట్ జ మనం ఎంత లెగ్గిన్ అయినా సరే మనకి అర్థమైపోతుంది కదా ముడత పడేది, మనం డ్యాన్స్ కాళ్ళు అటు ఇటు తిప్పినప్పుడు ఆ ముడత అర్థమైపోతుంది కదా. అలా చూస్తే తప్ప ఆ అమ్మాయి ప్యాంట్ వేసుకుంది అనే విషయం కూడా ఎవరికి అర్థం కాని విధంగా ఉందన్నమాట. సో అంత దరిద్రంగా అంత నికృష్టంగా కనిపిస్తుందని తెలిసినా రీల్స్ తీసే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని విమర్శించండి, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు మార్చుకుంటారు అలాంటి ప్రవర్తనని. మార్చుకోవడం వల్ల నలుగురికి మంచి జరుగుతుంది కానీ చెడేం జరగదు. కానీ వీళ్ళకి ఉన్న చిన్న చిన్న ఇష్టాలేదో, మేమేదో చేసుకున్నాము, మేము వండుకున్నాము, మేము తిన్నాము, లేకపోతే మేము ఈ హారం వేసుకున్నాము, ఈ ముత్యాలు వేసుకున్నాము, మేము పలానా రోజు పలానా కెంపులు ధరించుకుంటాము, దానివల్ల మాకు కలిసి వస్తుంది, ఇవి పా మిమ్మల్ని పాటించమని చెప్పట్లేదు, లేకపోతే ఇంకొకటి చేయట్లేదు. కేవలం ఎంటర్టైన్మెంట్, అది వాళ్ళ సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ కోసం సరదాగా ఫన్నీగా వీడియో తీశారు. మీరు ఆ వీడియో చూస్తే కనుక మీలో చాలామంది చూసే ఉంటారు, ఎందుకంటే చాలా చోట్ల ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయింది, యూట్యూబ్లో కూడా వైరల్ అయింది. సో అలా వైరల్ అయింది కాబట్టే మీరు ఆ రీల్ అనేది చూసి గురువుగారి దాకా మీరు తీసుకెళ్ళగలిగారు. నేను ఇప్పుడు మాట్లాడేటప్పుడు కూడా మీకు ఆ రీల్ గుర్తొచ్చేస్తుంది అనమాట, ఎందుకంటే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ రీల్ గురించి కూడా. సో అందులో మీకు ఏం most most of the content మీకు అసలు ఏం బ్యాడ్గా కనిపించింది? ఏం లేదు కదా అక్కడ. సో అలాంటి లేని కూడా ఆయనకున్న పనులు చాలా ఉంటాయి కదా. సో వాటన్నిట్లలో తప్పుడువి వెతికి ఆయన అయితే చెప్పగలుగుతారు, కానీ మంచి కూడా మీరు తీసుకెళ్ళి పెట్టినట్టయితే అసలు ఆయన టైం మీరు వేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అది కొంచెం గుర్తుంచుకోండి. నేను ఈ వీడియోని గురువుగారి దాకా తీసుకెళ్ళిన వాళ్ళకే చెప్తున్నాను అనమాట. ఏదన్నా ఉపయోగం ఉంది దీనివల్ల, గురువుగారు మాట్లాడితే ఉపయోగం ఉంటుంది అనే టాపిక్ తీసుకెళ్ళండి, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది గురువుగారికి కూడా. ఎందుకంటే ఆయన పూనుకున్నదే అందరూ మంచిగా ఉండాలి, పూజలు మంచిగా చేసుకోవాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి, అందరూ నవ్వుకోవాలి అని ఆలోచన కొద్దీ ఆయన ఇలా అయితే దిగారనమాట సమాజ శ్రేయస్సు కోసం. సో అందులో మీరు ఈ ఏయో మామూలు రీళ్ళను కూడా తీసుకెళ్ళి చూపించి మీరు వాళ్ళ మీద చేయండి వీళ్ళ మీద చేయండి అది అని అంటే అది ఎంతవరకు సబబు అంటారు చెప్పండి. నేనైతే ఆ విషయానికి ఏకీ ఏకీభవించట్లేదనమాట. వాళ్ళు అలా తీసుకెళ్ళడం ఏ వీడియోని పడితే ఆ వీడియోని. సో గురువుగారు తీసుకున్న డెసిషన్ అయితే చాలా మంచి డెసిషన్. నాకు తెలిసినంత వరకు అయితే ఆయన చెప్పింది అక్షర సత్యం అనమాట. సో ఇలా నేను చెప్పినా కానీ నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. మన వీడియో కింద కూడా ఖచ్చితంగా కామెంట్స్ పొలోమని వస్తాయన్నమాట. సో మీరు ఎన్ని కామెంట్స్ చేసినా నేను రిప్లై ఇవ్వడానికైతే రెడీగా ఉంటానే తప్పించి నేను చెప్పింది రాంగ్ అని అయితే నేను అనను, అనుకోను, అనను కూడా ఎప్పుడూ కూడా. ఎందుకంటే నేను కరెక్ట్ అని అనిపించిందంటే వన్స్ నేను ఆ కరెక్ట్ పాయింట్కే స్టక్ ఆన్ అయి ఉంటాను, కానీ నేను మళ్ళీ నా డెసిషన్ అనేది నేను చేంజ్ చేసుకోను అనమాట. సో దయచేసి ఎప్పుడైనా సమాజ శ్రేయస్సు కోసం ఆలోచించే వాళ్ళు మాత్రమే కొన్ని మంచిగా లేని వీడియోస్ పంపించండి. కానీ ఇలా ఏదో ఫన్ కోసం చేసుకున్నవి కూడా, డీసెంట్గా ఉన్నవి కూడా మీరు పంపించి మరి గురువుగారిని కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెట్టమని దయచేసి అడగమాకండి. కులాల చిచ్చు అనేది ప్రస్తుతానికి అది కరెక్ట్ పాయింట్ అనేది కాదు. మీరు ఆ ఆలోచన ఎవరైతే చేశారో దయచేసి ఆ ఆలోచనను అయితే మానేస్తారని నేను ఈ వీడియో గురించి అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పాలి అని అనుకున్నాను అనమాట. అంతే, ఇంతకు మించి అయితే ఏమీ లేదు. సో నేను చెప్పిన విషయానికి మీలో కూడా ఎంతమంది ఏకీభవిస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే మన వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.